భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని టీఎన్జీఓ సంఘం నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి టీఎన్జీఓ సంఘం నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు గ్యాదరి పరమేశ్వర్, ప్రధాన కార్యదర్శి విక్రమ్ రెడ్డిలు మాట్లాడారు. నిమ్న కులాల ప్రజల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవితాన్ని త్యాగం చేశారని కొనియాడారు. నేటి తరం యువత అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓ జిల్లా నాయకులు సత్యం, సుమన్, నీలిమ పాల్గొన్నారు.
అందరికీ డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని సిద్దిపేట టీఎన్జీఓ మిత్రులు, సోదరులు, సోదరీమణులందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. బడుగుల జీవితాలలో వెలుగులు నింపడానికి తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసి తనే తన వర్గం డెవలప్మెంట్ కోసం అహర్నిశలు పనిచేసి జీవితాన్ని త్యాగం చేసిన డాక్టర్ అంబేద్కర్ గారి జయంతోత్సవాన్ని పురస్కరించుకొని అందరికీ భారత రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశానికి ఒక దిక్సూచిగా నిలిచి భారతదేశ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ప్రస్తుతం నడిపిస్తున్నటువంటి వ్యవస్థకు దిక్సూచిగా నిలిచిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించాలని కోరుతూ ఆయన జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.